పిల్లల యొక్క సంరక్షణ గురించి మన డాక్టర్ గారి మాటల్లో విందాం.
హాయ్ పేరెంట్స్, నేను doctor Vinod Kumar Kurmana, child specialist. వర్షాకాలం మొదలవగానే ఆరేడు సంవత్సరాల లోపు వయసున్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరికీ ఒక డౌట్. ఈ సీజన్లో మా పిల్లలకి తరచుగా జలుబు, దగ్గు, జ్వరం లేదా వాంతులు, విరోచనాలు వస్తూ ఉంటాయి. వీటి నుంచి మా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది అందరికీ ప్రాథమికంగా ఉండే అనుమానం. మేము గత పది సంవత్సరాలుగా గమనిస్తున్న ట్రెండ్ బట్టి ఆలోచిస్తూ చూస్తే ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ జబ్బులకి చాలామంది అవసరమైన వైద్యం కంటే కూడా అనవసరమైన వైద్యం వైపు మొగ్గు చూపిస్తున్నారు. అది ఎట్లా అంటే, సాధారణంగా ఈ సీజన్లో వచ్చే జబ్బులన్నిటికీ మూల కారణం ఒకటి వాతావరణం మార్పు అండ్ వైరస్లు ఎక్కువగా ప్రబలి ఉండటం. సో వైరల్ ఫీవర్స్కి సాధారణంగా మనం కొంత టైం ఇస్తూ ఎర్లీ సిమ్టమ్స్ని సపోర్ట్ చేసుకుంటూ ఉంటే వాటంతవే సద్దుమణిగిపోతాయి. కానీ తల్లిదండ్రులు, సమాజం కొంచెం యాంగ్జైటీకి లోనవడం వల్ల యాంటీబయాటిక్ మిస్యూజ్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. రెండు రోజులు ఫీవర్ తగ్గలేదంటే వెంటనే వైద్యం తెలుసు అనుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళటం, రెండు మూడు రకాల యాంటీబయాటిక్స్ వాడడం, దాని అందులోనూ ఇర్రేషనల్ యాంటీబయాటిక్స్ అంటాం. అంటే రెండు మూడు జత కలిపిన యాంటీబయాటిక్స్ ఉంటాయి. అలా dual combinations, triple combinations antibiotics వాడేయడం, ఇంకా ఒక స్థాయి దాటిన తర్వాత చేతికి సూదులు ఎక్కించుకోవడం, ఇంట్లో కూర్చొని యాంటీబయాటిక్స్ అడ్మినిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ గమనిస్తూ ఉన్నాం. దీనివల్ల యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఒక పాండమిక్లా తయారైంది. గ్లోబల్ డేటా చూసుకున్నా, ఇండియన్ సినారియో చూసుకున్నా కూడా డయాబెటీస్, క్యాన్సర్స్ల కంటే కూడా ఏఎంఆర్ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఇప్పుడు చాలా ప్రబలంగా ఉంది. ఇది మనందరం దృష్టి పెట్టాల్సిన విషయం. పిల్లాడికి జ్వరం కానీ, జలుబు కానీ, దగ్గు కానీ వస్తే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, పారాసిటమాల్ కానీ, కోల్డ్ కాఫ్ సిరప్స్ కానీ, వయసును బట్టి, బరువును బట్టి పీడియాట్రిషియన్ సలహాతో చెప్పిన ఆ రెండు మూడు రోజులు వాడుకోవడం, ఎక్కువగా నీరు అందించడం చేయడం వల్ల అవి సాధారణంగా సర్దుమణుగుతాయి. ఎర్లీగా యాంటీబయాటిక్ వాడేస్తే త్వరగా తగ్గిపోతుందనో లేదా హై డోస్ ఇచ్చేస్తే త్వరగా తగ్గిపోతుందనో భ్రమలో ఉండకండి. అండ్ మోరోవర్ యాంటీవైరల్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ సీజనల్ ఫ్లూస్కి ఎటువంటి చేంజ్ తీసుకురాలేదు, అలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి డియర్ పేరెంట్స్, మనం మన పిల్లలకి మంచి చేయాలనుకుంటే వాళ్ళ ఇమ్యూనిటీని బిల్డ్ చేసే ఆహారం తినిపించడం, మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం, వారు తినే ఆహారం, తాగే నీళ్లు, పీల్చే గాలి కలుషితం కాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా నీరసంగా ఉన్న పిల్లలైనా కనిపిస్తే కనుక వాళ్ళకి ఈ సీజనల్ జబ్బులకి ఎగ్నెస్ట్గా వ్యాక్సిన్స్ వేయించుకోవడం కూడా ఒక మంచి సలహా అవుతుంది. అంతేగాని వైరల్ జబ్బులకి యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం కనబడదు. సో దయచేసి అందరూ ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ గురించి అవగాహన పెంచుకొని ఆ ఏఎంఆర్ బర్డెన్ని తగ్గించడానికి కృషి చేస్తారని కోరుకుంటూ మీ పిల్లల doctor Vinod Kumar Kurmana, GoliviHospitals.
Timely advice, safe care and awareness. Doctor Golivi Hospitals always here for your child's health.